Welcome to Raj news. నేను అమూల్య. ఇక డీటెయిల్స్ చూసినట్లయితే ఏపీ మంత్రుల శాఖలు ఖరారయ్యాయి. అందరికీ సమన్యాయం జరిగిందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఇలా మూడు పార్టీలకు చెందిన వ్యక్తులు మంత్రి పదవులు సమతూకం చూసి మరీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ కు పంచాయతీరాజ్ శాఖతో పాటు తాగునీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖలు దక్కాయి. IT మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చూడనున్నారు. ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్కు ఛాన్స్ దక్కింది. వంగలపూడి అనితకు హోంశాఖ దక్కింది. గొట్టిపాటి రవికుమార్కు విద్యుత్ శాఖ బాధ్యతలు చూడనున్నారు. టీడీపీలో సీనియర్ నేతగా ఉన్న అచ్చెన్నాయుడుకి ఈసారి వ్యవసాయ శాఖ దక్కింది. కొల్లు రవీంద్రకు మైనింగ్ మరియు ఎక్సైజ్ శాఖ ఖరారైంది. జనసేన నుంచి గెలిచిన నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ బాధ్యతలు చూడనున్నారు. 2014లో చంద్రబాబు కేబినెట్లో మున్సిపల్ శాఖ బాధ్యతలు చూసిన నారాయణకు మరోసారి అదే శాఖ దక్కింది. బీజేపీ నుంచి గెలిచిన సత్యకుమార్ యాదవ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలు చూడనున్నారు. నిమ్మల రామానాయుడుకు నీటిపారుదల శాఖ ఖరారైంది. వైసీపీ నుంచి టీడీపీలో చేరి గెలిచిన ఆనం రామ్ నారాయణ రెడ్డికి దేవాదాయ శాఖను కేటాయించారు. కీలకమైన ఆర్థిక శాఖను పయ్యావుల కేశవ్కు అప్పగించారు. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ బాధ్యతలు చూడనున్నారు. ఇక వైసీపీ నుంచి చివర్లో బయటకొచ్చి నూజివీడు నుంచి గెలిచిన కొలుసు పార్థసారథికి హౌసింగ్ శాఖ దక్కింది. జనసేన నుంచి గెలిచిన కందుల దుర్గేష్ కు పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖ ఖరారైంది. ఇక దీనిపై మరింత సమాచారం రమేష్ అందిస్తారు.
నాయుడు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన దగ్గర నుంచి కూడా మరి ఈరోజు మంత్రుల శాఖలు అయితే కేటాయింపులు అయితే జరిగినాయి. అందులో ముఖ్యంగా చూసుకుంటే డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి 5 శాఖలు కేటాయించారు. పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి ఒక శాఖ, అదేవిధంగా వాటర్ రీసోర్స్ సంబంధించినటువంటి శాఖ, అదేవిధంగా అటు అటవీ శాఖకు సంబంధించినటువంటి బాధ్యతలు కూడా పవన్ కళ్యాణ్కి ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా ఒక కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది. కీలక శాఖలు మరి పవన్ కళ్యాణ్ కేటాయించినటువంటి పరిస్థితి. రానున్నటువంటి మంత్రివర్గంలో ఒక కీలక శాఖగా అని చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్. అదేవిధంగా అటు నారా లోకేష్, మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ సంబంధించి కూడా మానవ వనరుల అభివృద్ధికి సంబంధించినటువంటి శాఖ, అదేవిధంగా ఐటీకి సంబంధించినటువంటి శాఖ కూడా ఆయన కేటాయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలో కూడా నారా లోకేష్ IT శాఖ మినిస్టర్గా చేశారు. ఎందుకంటే గతం ప్రభుత్వంలో 2014లో మంత్రిగా చేసినప్పుడు కూడా మరి ఆ పెట్టుబడుల వ్యవహారం కానీ, IT కంపెనీలు స్థాపించడంలో కానీ, కొత్త రాజధాని అటు ఏర్పడినటువంటి సమయంలో కూడా ఆయన చురుకైన పాత్ర పోషించినటువంటి నేపథ్యంలో ఆయనకి మరోసారి IT శాఖ కట్టబెట్టినటువంటి పరిస్థితి రానున్నటువంటి ఆ రోజుల్లో కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్ విషయంలో మంత్రులు ఒక కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి అనేక అంశాలు కూడా లేవనెత్తారు. చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి అటు ఐఏఎస్ ఐపీఎస్లతో కూడా సమావేశంలో కూడా ఇప్పటి వరకు మరి ఎంత సీనియర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గతంలో ఎంతోమంది అధికారులను చూసాం. ఈ 5 ఏళ్ల కాలంలో కూడా మరి ఈ ప్రభుత్వంలో మరి ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా వారు చేసినటువంటి పనిని కూడా గుర్తు చేస్తూ కూడా మరి ఆయన ఇండైరెక్ట్గా కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఒక వార్నింగ్ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి. అటు కొత్త వారికి పెద్దపీట వేశారు, మంత్రులకు సంబంధించి అనేక శాఖలు కేటాయించారు. అటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్కి సంబంధించి కూడా మరి పౌర సరఫరాల శాఖ, అదేవిధంగా తూనికల కొలతలకు సంబంధించినటువంటి శాఖ కూడా ఆయన కేటాయించారు. అదేవిధంగా మరి రాష్ట్ర హోంమంత్రి, అది కీలక శాఖ అని చెప్పుకోవచ్చు. కీలక శాఖ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండోసారి ఆమె గెలుపొందారు, ఎస్సీ మహిళ. అదేవిధంగా ఆమెకి హోంశాఖని కట్టబెట్టారు. వంగలపూడి అనితకి చురుకైన పాత్ర పోషించింది. అటు పార్టీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఆమె రాష్ట్రంలో మహిళా నేతగా ఉండి కూడా మరి పార్టీలో ఒక కీలక పోస్టు సాధించడమే కాకుండా పార్టీని డెవలప్మెంట్ చేస్తే ఇట్లా ఆమె పాత్ర చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ఆమెకి పెద్ద శాఖ అంటే హోంశాఖ, చంద్రబాబు తర్వాత హోంశాఖ అటు ఆమెకి కేటాయించడం పట్ల కూడా మరి ఆమె చాలా ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే మొత్తం 24 మందికి సంబంధించినటువంటి మంత్రుల శాఖ సంబంధించి కూడా మరి క్యాబినెట్ సమావేశం ఉండేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి 17 తర్వాత మొత్తం 4 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు కూడా జరపాలని చెప్పి కూడా ఇప్పటికే నిర్ణయించారు. నాలుగు రోజుల పాటు అసెంబ్లీకి సమావేశాలు జరపాలని ఇప్పటికే క్యాబినెట్ నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రస్తుతం ఎమ్మెల్యేలని మొదటి రోజు ఎమ్మెల్యేలు గవర్నర్ ప్రసంగం ఉన్న తర్వాత ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం, అటు మంత్రులకు సంబంధించినటువంటి జాబితా మొత్తం కూడా వారి అభిప్రాయాలని తెలియచేయటం రానున్నటువంటి రోజులు అమరావతి 5 ఏళ్లుగా రైతాంగం మరి ఇప్పటి వరకు కూడా ధర్నా చేస్తూ రాస్తారోకోలు చేస్తూ 4.5 ఏళ్లుగా కూడా వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యల నేపథ్యంలో కూడా అమరావతి పైన ఎక్కువగా ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అమరావతి రైతులు 4.5 ఏళ్లుగా వారి పడ్డటువంటి బాధలు, మరి ఆ గత ప్రభుత్వంలో వారు అనుభవించినటువంటి ఆవేదన ఇవన్నీ కూడా అసెంబ్లీలో ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. మరి వైసీపీకి సంబంధించినటువంటి 11 మంది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మరి వైసీపీ ఆ ఎమ్మెల్యేలు ఎలాంటి పాత్ర పోషించిపోతున్నారు? అదేవిధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఏదైతే ఓటమి చెందినటువంటి నేపథ్యంలో ఇంత ఘోర ఓటమి పరాజయటం అవటం పట్ల కూడా ఎప్పటికీ జీర్ణించుకోలేనటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఎలాంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు? హామీలు, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా నెరవేరుస్తారు? ఇప్పటికే 5 ఫైల్స్కి సంబంధించినటువంటి సంతకాలు పెట్టారు. మొత్తం ఆ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కానీ, అదో పెన్షన్కి సంబంధించి కూడా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి 5 అంశాలకు సంబంధించి కూడా ఇప్పటికే ఆయన ముఖ్యమంత్రి తొలి సంతకం పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొట్టమొదటిగా సంతకాల తర్వాత కూడా ఐఏఎస్ ఐపీఎస్లతో మాట్లాడిన తర్వాత కూడా పాలన మరింత అభివృద్ధి చెందే విధంగా ముందుకు సాగాలి. రానున్నటువంటి రోజుల్లో కక్ష సాధింపులకు ఎక్కడా తావు లేకుండా రాజధాని డెవలప్మెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ విషయంలో కూడా అధికారులు ఒక కీలక పాత్ర పోషించాలంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే అటు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకల్గా ఉన్నటువంటి నాయకులు కూడా ఎక్కడ కూడా కక్ష సాధింపులు చర్యలకు దిగొద్దు, కేవలం అభివృద్ధే ధ్యేయంగా ముందుకెళ్ళాలి, ఎక్కడ కూడా కక్ష సాధింపులకి దిగటానికి వీల్లేదంటూ కూడా ఇప్పటికే చెప్పినటువంటి నేపథ్యంలో ఆదర్శగా పాలన ఉండేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ పగ్గాలు చేపట్టిన దగ్గర నుంచే ఒక మార్కు సంపాదించారు. మోడీ కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి మరిన్ని వరాలు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అటు ప్రత్యేక హోదా అంశాన్ని కూడా లేవనెత్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా మరి ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారు. ఇప్పటికే మరి మంత్రుల జాబితా విషయంలో వారి మధ్య జరిగినటువంటి సంభాషణలో అటు ప్రత్యేక హోదా అంశాన్ని ఆంధ్రప్రదేశ్కి కేటాయించాలంటూ కూడా మరి ప్రధాని మోడీని కూడా రిక్వెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో ఈరోజు పవన్ కళ్యాణ్కి ఇన్ని శాఖలు ఇవ్వటానికి కారణం కేంద్రంలో అనేక మరి రూరల్ డెవలప్మెంట్ అంటే కేంద్రం నుంచి ఎక్కువగా నిధులు రావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్రం నుంచి తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తారని కూడా పవన్ కళ్యాణ్ ఈ శాఖలు మరి కేటాయించారని మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల తర్వాత క్యాబినెట్ అనేక సమావేశాల తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏ విధంగా ముందుకెళ్తుంది, రానున్నటువంటి రోజుల్లో చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్ అధ్యక్షతన రాష్ట్రం ఎలా ముందుకు సాగుతుంది అనేది కూడా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. Over to studio.